అందరికీ శుభోదయం. నేను రోహిత్, కేవీ పాఠశాలలో ఆరవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు మనం భాషా భాగాల గురించి నేర్చుకుందాం. భాషా భాగాలు ఐదు. అవి నామవాచకం, సర్వనామం, విశేషణం, క్రియ, అవ్యయం. నామ మొదటవది నామవాచకం. పేర్లను తెలియజేసే పదాలను నామవాచకం అంటారు. ఉదాహరణ రామయ్య, తోట, చెట్లు మొదలైనవి. సర్వనామం పేర్లకు బదులుగా వాడే పదాలను సర్వనామాలు అంటారు. ఉదాహరణ వాడు, ఈమె, నేను మొదలైనవి. విశేషణం నామవాచకం యొక్క సర్వనామం యొక్క గుణాన్ని తెలిపే పదాలను విశేషణం అంటారు. ఉదాహరణ అవి ఎర్ర గులాబీలు, ఇది పెద్ద సూట్ కేసు. క్రియ నామవాచకం సర్వనామం యొక్క పనిని తెలిపే పదాలను క్రియ అంటారు. ఉదాహరణ పావని పాట పాడుతుంది. అవ్యయం లింగ, వచన, విభక్తి ప్ర చేత చేత మార్పు చెందని పదాలను అవ్యయం అంటారు. ఉదాహరణ అక్కడ, అయ్యో, ఓహో, ఎలా, ఆహా. ధన్యవాదాలు.